నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా తులారాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరెంతగానో ఇష్టపడుతున్న ఆ అమ్మాయి మనసులో మీరున్నారో లేదో తెలుసుకొని తరువాత ప్రేమించండి. మీరు పీకుల్లోతు ప్రేమలోకి వెళ్ళిన తరువాత ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించడం లేదు, ఆ అమ్మాయి మనసులో వేరొకరు ఉన్నారు అని తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది, మీ ఫ్యూచర్ పాడవుతుంది. అందుకే గుడ్డిగా ఎవరినీ ప్రేమించకండి. మీ మీద మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో ప్రేమతో పెంచుతున్నారు. మీరు అనవసరమైన ప్రేమల్లో పడి మీ జీవితాన్ని పాడు చేసుకుని మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చెయ్యకండి. రాశివారు అనవసరమైన ఖర్చులను నియంత్రించకపోతే రాను రాను ఆర్థిక ఇబ్బందులు పాలవుతారు. చేసే పనులలో కొంత ఆలస్యం జరిగినా కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఖర్చులతో కూడిన సమయం. విద్యార్థులు సోమరితనాన్ని విడిచిపెడితే మంచి ఫలితాలను పొందుతారు. రాజకీయ ప్రభుత్వ పనుల వల్ల ఖర్చులు పెరగవచ్చు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మీ లక్ష్యాలన్నీ నెరవేరుతాయి. ఈ రోజు మీలో ధైర్యం పెరుగుతుంది. కానీ ముఖ్యమైన నిర్ణయాలు మీ ప్రేమైన వారితో బాగా ఆలోచించి తీసుకోండి. ఎవరు పడితే వాళ్ళు చెప్పేసింది గుడ్డిగా నమ్మెయ్యకుండా వాస్తవాలను తెలుసుకొని నిర్ణయం తీసుకోండి. కొత్తగా పరిచయమైన వారితో మీ ఇంటి సమస్యలు చర్చించకండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశాలుంటాయి. ఈ రాశి వారు ఈ రోజు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. శారీరక మానసిక సౌఖ్యాలను పొందుతారు. స్థిరమైన నిర్ణయాలతో అన్ని పనులలోనూ విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ తో పాటు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఈ రోజు ఈ రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అన్న మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించడం వల్ల శుభ ఫలితాలుంటాయి. ఈ రోజు ఈ రాశి వారి పరిహారం వచ్చి సూర్యనారాయణ మూర్తికి మూడు దోసులు నీళ్లు అర్పించి ప్రదక్షిణ చేసి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంకా నవగ్రహ స్తోత్రాన్ని కూడా పారాయణం చెయ్యండి. పువ్వులతో చేసిన ప్రసాదాన్ని ఆలయాల్లో పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల మీ మీదున్న శని ప్రభావం అనుకూలంగా మారి మంచి ఫలితాలనిస్తాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.